Asia Cup 2025 ఫైనల్లో చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ పై టీమిండియా చిరస్మరణీయమైన విజయాన్ని అందుకుంది. అయితే ఆ విజయాన్ని మించిన మరో డ్రామా ట్రోఫీ ప్రజెంటేషన్ వేదికపై జరిగింది. కప్పు గెలిచిన విజేత ట్రోఫీని స్వీకరించడానికి టీమిండియా నిరాకరించింది. దీంతో పాకిస్తాన్కి ఘోర అవమానం ఎదురైంది. అసలు ట్రోఫీని భారత్ ఎందుకు నిరాకరించిందో తెలుసా?
ఆసియా కప్ 2025 టోర్నీలో టీమిండియా విజేతగా నిలిచింది. ఉత్కంఠగా సాగిన ఫైనల్లో టీమిండియా 5 వికెట్ల తేడాతో పాకిస్తాన్ ఓడించింది. 9వసారి ఆసియా కప్ టైటిల్ను నెగ్గింది. మ్యాచ్ తర్వాత టీమిండియా షాకింగ్ నిర్ణయం తీసుకుంది. ట్రోఫీని తీసుకునేందుకు భారత ఆటగాళ్లు నిరాకరించారు. Pak cricket board chief, Asia cricket council అధ్యక్షుడిగా ఉన్న మోసిన్ నఖ్వీ చేతుల మీదుగా ట్రోఫీ ఇస్తుండడమే దీనికి కారణం. ట్రోఫీ, మెడల్స్ తీసుకోకుండానే టీమిండియా ఆటగాళ్లు డగౌట్ కు చేరుకున్నారు. దీంతో అక్కడ మరో డ్రామా నడిచింది. చివరకు భారత్ ట్రోఫీని నిరాకరించినట్లు ప్రెజెంటేటర్ ప్రకటించారు. ఈ నిర్ణయంతో గ్రౌండ్ కు తీసుకొచ్చిన ట్రోఫీని వెనక్కు తీసుకెళ్లారు. ఇక్కడ పాకిస్తాన్ కు మరోసారి ఘోర అవమానం ఎదురైంది. భారత్ ట్రోఫీ లేకుండానే గెలుపు సంబరాలు చేసుకుంది. ఇక ట్రోఫీ గెలిచిన భారత్ కు 21 కోట్ల రూపాయల ప్రైజ్ మనీ దక్కింది. ఆటగాళ్లు, సిబ్బందికి డబ్బులు దక్కనున్నాయి. ఆటలో ఘోర ఓటమి తర్వాత పాకిస్తాన్ క్రికెట్ జట్టు తీవ్రమైన అవమాన భారానికి గురైంది. ఆ ఓటమి బాధ నుంచి తేరుకోలేక పాక్ ఆటగాళ్లంతా మ్యాచ్ ముగిసిన తర్వాత కూడా సుమారు గంట పాటు డ్రెస్సింగ్ రూమ్కే పరిమితమయ్యారు. పాక్ ప్లేయర్ల తీరుతో ప్రెజెంటేషన్ సెరమనీ ఆలస్యమైంది. అంతేకాకుండా జట్టు వైఫల్యంపై తీవ్ర అసంతృప్తితో ఉన్న కెప్టెన్ సల్మాన్ తమకు రన్నరప్ గా వచ్చిన చెక్ ను కూడా విసిరేశారు. భారత్ ఫైనల్లో గెలిస్తే పాక్ దేశం నుంచి ట్రోఫీ తీసుకోవడానికి టీమిండియా నిరాకరిస్తుందని ముందు నుంచే వార్తలొచ్చాయి. చివరకు అదే జరిగింది. పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలోనే పాకిస్తాన్కు చెందిన వ్యక్తి చేతుల మీదుగా టైటిల్ స్వీకరించేందుకు టీమిండియా నిరాకరించింది. పాకిస్తాన్ ఆటగాళ్లతో టీమిండియా కనీసం కరచాలనం కూడా చేయలేదు. వారితో ఫోటోషూట్లో కూడా పాల్గొనలేదు. ఐసీసీ, ఏసీసీ రూల్స్ నేపథ్యంలోనే పాకిస్తాన్తో మ్యాచ్లాడామనే విషయాన్ని భారత్ తమ చర్యల ద్వారా ప్రపంచానికి తెలియజేసింది.